అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12వ PRC ప్రక్రియకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. మధ్యంతర భృతి, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్స్ బకాయిలు మరియు మిగిలిన బిల్లులన్నీ కలిపి 30,000 కోట్ల వరకు అయితే ఉన్నాయండి. వీటి చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 12వ PRCకి సంబంధించి 9 నెలలుగా చైర్మన్ పదవి ఖాళీ, 23,000 కోట్ల వరకు బకాయిలు పెండింగ్ అయితే ఉన్నాయండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు దాటినా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యల పరిష్కారం కాలేదు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు అడుగడుగునా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వారికి రావాల్సిన PRC, DA బకాయిలు నిలిచిపోయాయి. దీంతో ప్రభుత్వంపై ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేసి గంపగుత్తగా ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలిచారు. ఇక 12వ పే రివిజన్ కమిషన్ నియామకంపై కూటమి ప్రభుత్వం ఆలోచన చేయకపోవడంపై ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. వైసీపీ హయాంలో హడావుడిగా 2023 జూలైలో 11వ PRC commission చైర్మన్గా మన్మోహన్ సింగ్ను నియమించారు. ఇక ఎన్నికల తరుణంలో ఆ కమిషన్కు కనీసం కార్యాలయం, అవసరమైన సిబ్బందిని నియమించలేదు. ఇక 2024 జూన్లో చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం పగ్గాలు చేపట్టాక PRC commission చైర్మన్గా ఉన్న మన్మోహన్ సింగ్ రాజీనామా చేశారు. సో ప్రతి 5 ఏళ్ళకి ఒకసారి క్రమంగా PRC కమిషన్ను ప్రభుత్వం నియమించాల్సి అయితే ఉంది. దీని ప్రకారంగానే 12వ PRC commission ఇంకా చేయలేదు. ఇప్పటికే దాదాపు 2 ఏళ్లు ఆలస్యమైంది. PRC commission సకాలంలో చేయకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల వర్గాలన్నీ కూడా వారి యొక్క సమస్యలు ఎక్కడికక్కడే పేరుకుపోతున్నాయి. ఇక పాత PRC బకాయిలు నిలిచిపోయాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి అన్ని రకాల ప్రయోజనాలు కలిపి 30,000 కోట్ల బకాయిలు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు రావాల్సి అయితే ఉంది. ఇందులో DA, మధ్యంతర భృతి, సరెండర్ లీవ్ తదితర బకాయిలు అయితే ఉన్నాయి. బకాయిల్లో ఇప్పటికే 1,100 కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ నెలాఖరులోగా మరో 6,200 కోట్ల విడుదలకు ఆమోదముద్ర వేసింది. ఇంకా దాదాపుగా 23,000 కోట్ల బకాయిలు ఉండడంతో వారు ఆందోళన అయితే చెందుతున్నారు. ఇక ఉద్యోగ ఉపాధ్యాయుల ఆగ్రహం అయితే ఉందండి. సో కూటమి ప్రభుత్వంపై ఉద్యోగుల నుంచి ఆగ్రహం, అసంతృప్తులు వెల్లబడుతున్నాయి. అధికారంలోకి రావడానికి ఉద్యోగులే కీలక పాత్ర పోషించారు. అయినా వారి సమస్యల పరిష్కారంపై పూర్తిగా చొరవ చూపకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. అటు కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆందోళన బాట పట్టారు. సమస్యల పరిష్కారంలో చంద్రబాబు అలసత్వంపై ఏపీజేఏసీ అమరావతి నేతలు మాట్లాడుతున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయలేదంటూ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల పేపటో ఏప్రిల్ 2వ తేదీన జిల్లా కలెక్టరేట్ల ఎదుట ఆందోళనకు పిలుపునిచ్చింది. అప్పటికీ దిగిరాకుండా రాష్ట్ర స్థాయి ఉద్యమానికి ప్రణాళికలు అయితే రూపొందించడం జరుగుతుంది. సో ఇదండి వాళ్ళ PRCకి సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.